ఈ నెల 10, 11, 12వ తేదీలో ఎలమంచిలి విశాఖపట్నంలో జరిగిన తైక్వాండో రాష్ట్రస్థాయి పూమ్సీ మరియు క్యోరిగి పోటీలో నెల్లూరు జిల్లా ప్రథమ పూమ్సీ ఛాంపియన్షిప్ గెలుచుకుంది. ఈ పోటీల్లో నెల్లూరు జిల్లా నుండి ప్యూమ్సీ మరియు కొరిగిలో 49 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. సబ్ జూనియర్ విభాగంలో పూమ్సే పేర్లో G Krishna, G Sita and G Ranganath Reddy ప్రథమ బహుమతులు సాధించుకున్నారు. పూమ్సే గ్రూప్ లో చందు, బి హనీష్, రంగనాథ్ ప్రథమ బహుమతి సాధించుకున్నారు. క్యోరిగిలో sub junior under 28 weight category నుండి G Chandu, under 35 weight category నుండి జి రంగనాథ్ రెడ్డి ప్రథమ బహుమతులు సాధించుకున్నారు అని taekwondo Asian coach U Pavan Kumar, SPSR Nellore జిల్లా తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు తెలిపారు.
తెలియజేస్తున్నాను. నా పేరు పవన్ కుమార్. నేను ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్కి నేను కోశాధికారిగా నేను వర్క్ చేస్తున్నాను. మా మాస్టర్ జి శ్రీనివాసులు నా ప్రధాన కార్యదర్శిగా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్ట్రిక్ట్ తైక్వాండో అసోసియేషన్కి గత 2014 నుండి 2023 వరకు మా ఈ అసోసియేషన్ వర్క్ చేస్తున్నాము. ఈ మొన్న పోయిన వారం 10, 11, 12వ తేదీల్లో న్యూ ఆంధ్రప్రదేశ్ తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు విజయనగరము ఎలమంచిలో జరగడం జరిగింది. నాయుడుపేట, గూడూరు, సూళ్లూరుపేట, ఇందుకూరు, నెల్లూరు జిల్లా నుండి 49 క్రీడాకారులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపించడం జరిగింది. ఈ పంపించడంలో 49 మంది క్రీడాకారులు పూమ్సే కొరిగి రెండింటిలోనూ పాల్గొన్నారు. ఇందులో పాల్గొన్న క్రీడాకారుల్లో ప్రథమ స్థానం, ప్రథమ బహుమతి సాధించిన వాళ్ళు 28, 29, 30, 31 తేదీల్లో రాజస్థాన్ జైపూర్ కోటలో జరగబోయే జాతీయ స్థాయి తైక్వాండో పోటీలకు ఎంపిక చేసినట్లుగా న్యూ ఆంధ్రప్రదేశ్ తైక్వాండో అసోసియేషన్ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి పి అచ్యుత్ రెడ్డి గారు మాస్టర్ గారు, జాయింట్ సెక్రటరీ వేణుగోపాల్ మాస్టర్ గారు మాకు తెలియజేశారు ఎంపిక చేసినట్టుగా. ఇందులో ప్రధాన బహుమతి సాధించిన వాళ్ళు హుంసే కేటగిరీ నుండి జి జషిత, రంగనాథ్, చందు, అనీష్ వీళ్ళు నలుగురు జాతీయ స్థాయికి పోటీలకు ఎంపికైనట్లుగా మాకు తెలియజేసి వాళ్ళని 26వ తేదీ వైజాగ్లో పంపిస్తే అక్కడ నుంచి వేణుగోపాల్ మాస్టర్ గారు వాళ్ళని తీసుకెళ్తానని చెప్పి మాకు చెప్పారు. అలాగే అక్కడ నుంచి క్రీడాకారులు నాయుడుపేట నుండి, గూడూరు నుంచి, సూళ్లూరుపేట నుంచి చాలామంది క్రీడాకారులు పాల్గొన్నారు. అందులో నాయుడుపేట నుండి బి దీపిక, ఏ మహిత, లలితా కుమారి వీళ్ళు ద్వితీయ బహుమతి సాధించారు.